aws devops అంటే ఏమిటి? aws devops అనేది క్లౌడ్ కంప్యూటింగ్లో ఒక సాంస్కృతిక మరియు ఆటోమేషన్ పద్ధతి. ఇది సాఫ్ట్వేర్ అభివృద్ధి, డెవలప్మెంట్ మరియు IT operations operations జట్లను కలిపి అప్లికేషన్లను వేగంగా, నమ్మకంగా మరియు సురక్షితంగా రూపొందించడానికి, పంపిణీ చేయడానికి, అమలు చేయడానికి మరియు నిర్వహించడానికి సహాయపడుతుంది. ఏడబ్ల్యూఎస్ దీనికోసం అనేక రకాల సేవలను అందిస్తుంది. అవి నిరంతర ఇంటిగ్రేషన్ మరియు deployment, C I C D, A W S code commit, code build, code deploy మరియు కోడ్ పైప్లైన్ వంటి సేవలను ఉపయోగించి కోడ్ను స్వయంచాలకంగా పరీక్షించి డిప్లాయ్ చేయవచ్చు. పర్యవేక్షణ మరియు లాగింగ్, మానిటరింగ్ మరియు లాగింగ్, అమెజాన్ క్లౌడ్ వాచ్ మరియు ఏడబ్ల్యూఎస్ క్లౌడ్ ట్రేల్ వంటి సేవలతో అప్లికేషన్లు మరియు మౌలిక సదుపాయాల పనితీరును పర్యవేక్షించవచ్చు. ఎవరు నేర్చుకోవచ్చు? aws devops ఒక ముఖ్యమైన కెరీర్ మార్గం. ఈ కిందివారు దీనిని నేర్చుకోవచ్చు. డెవలపర్లు, అప్లికేషన్ల అభివృద్ధి ప్రక్రియను ఆటోమేట్ చేయడానికి. IT operations నిపుణులు, సిస్టమ్స్ మరియు సర్వర్లను మరింత సమర్థవంతంగా నిర్వహించడానికి. సిస్టమ్ అడ్మినిస్ట్రేటర్లు, క్లౌడ్ వాతావరణంలో కార్యకలాపాలను నిర్వహించడానికి. కొత్తగా నేర్చుకునేవారు, సాంకేతిక రంగంలో వేగంగా అభివృద్ధి చెందుతున్న రంగంలోకి ప్రవేశించాలనుకునేవారు. నేర్చుకోవడానికి అవసరమైనవి ప్రీరెక్విజిట్స్. aws devops నేర్చుకోవడానికి ఈ క్రింది నైపుణ్యాలు ఉండటం చాలా ముఖ్యం. cloud computing ప్రాథమికాలు, A W S cloud services, E C రెండు, ఎస్ మూడు, ఇన్, విపిసి పై ప్రాథమిక అవగాహన. లైనక్స్ నాలెడ్జ్, కమాండ్ లైన్ మరియు స్క్రిప్టింగ్, ఉదా పైథాన్, షెల్ పై అవగాహన. కోడింగ్ పరిజ్ఞానం, పైథాన్, జావా లేదా రూబీ వంటి ఒక ప్రోగ్రామింగ్ భాషపై ప్రాథమిక పట్టు. DevOps concepts, continuous integration, C I మరియు కంటిన్యూస్ డిప్లాయ్మెంట్, సిడి వంటి ప్రాథమిక devops భావనలు తెలిసి ఉండాలి. ప్రధాన సర్టిఫికేషన్లు. aws devops నిపుణులకు రెండు ముఖ్యమైన సర్టిఫికేషన్లు ఉన్నాయి. A W S Certified DevOps Engineer Professional, ఇది అధునాతన స్థాయి సర్టిఫికేషన్. ఇది ఏడబ్ల్యూఎస్లో సిఐసిడి పైప్లైన్లను అమలు చేయడం, ఆటోమేషన్, పర్యవేక్షణ మరియు భద్రతా నియమాలను ఎలా నిర్వహించాలో మీకు తెలుసు అని ధృవీకరిస్తుంది. A W S Certified Solutions Architect Associate, ఇది నేరుగా devops సర్టిఫికేషన్ కానప్పటికీ ఏడబ్ల్యూఎస్ క్లౌడ్పై సురక్షితమైన మరియు బలమైన అప్లికేషన్లను ఎలా రూపొందించాలో దీని ద్వారా నేర్చుకుంటారు. devops ఇంజనీర్గా ఈ సర్టిఫికేషన్ ఉండటం చాలా ప్రయోజనకరం. జాబ్ మార్కెట్ మరియు ఉద్యోగ పాత్రలు. ప్రస్తుతం devops అనేది సాఫ్ట్వేర్ పరిశ్రమలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న రంగం. ఏడబ్ల్యూఎస్ నైపుణ్యాలతో పాటు devops నైపుణ్యాలు ఉన్నవారికి మంచి జీతాలు మరియు అనేక ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. A W S DevOps Engineer, A W S tools ఉపయోగించి ఆటోమేషన్ పైప్లైన్లను రూపొందించడం మరియు నిర్వహించడం. devops ఆర్కిటెక్ట్, పెద్ద స్థాయి devops సొల్యూషన్స్ను డిజైన్ చేయడం. క్లౌడ్ ఇంజనీర్, క్లౌడ్ మౌలిక సదుపాయాలను నిర్వహించడం మరియు ఆటోమేట్ చేయడం. సైట్ రిలయబిలిటీ ఇంజనీర్, ఎస్ఆర్ఈ, అప్లికేషన్లు మరియు సిస్టమ్లు నమ్మదగినవిగా మరియు సమర్థవంతంగా పనిచేసేలా చూడటం.